నమస్కారం అండి మా సంగారెడ్డి జిల్లా పటంచోరు మండల్ గ్రామం పెద్దాకాంజాలరా నా పేరు కంది కిష్టాయ్ అంటారు నేను ఒక ఎకరాము వంకాయ తోట పెట్టాను ఇంతకుముందు మనం ఏ తోట ఏ మందులు వాడినా కానీ నేను తోట పెట్టినా కానీ ఇంతప్పుడు దిబ్బడి రాలేదు మాతి ఒక్కోటి వాళ్ళ కంపెనీ వాళ్ళది యూట్యూబ్లో చూసి నేను సార్కు ఫోన్ చేశాను ఫోన్ చేస్తే నాకు ఆయన దానికి సొల్యూషన్ ఇచ్చాడు దాన్ని వాడితే ఎట్లా అవుతుంది అంటే వాడితే చల్లి సార్తో సొల్యూషన్ తీసుకుంటుంటే నాకు సారు సలహా ఇచ్చాడు ఇట్లా ఈ రకంగా వాడితే ఈ రకంగా చేస్తే మీకు ప్రొడక్ట్ ఉంటుంది దానికి సూటు సూట్ చేయమని చెప్పిండు ఆ సార్ ఇచ్చిండు కాబట్టి ఆ సార్ పేరు లేవటాలని నేను సార్ ఏ సార్ చెప్పి ఆ సార్ చెప్పిన మాటకు దానికి టైం టు టైం మెయింటైన్ చేశాను రెండు సార్లు శుద్ధి ఇచ్చాను ఒకసారి నానో కేర్ నానో గోల్డ్ పేరు చేశాను తర్వాత మళ్ళా ఒకసారి పది వారం వారం సండే సండే రోజు నేను గుర్తు పెట్టుకున్నాను అదే రోజులు అంటే ఏముండదు కదని చెప్పేసి మనం చదువుకోలేము కాబట్టి అంతేమి ఉండదని కరెక్ట్ ఈయన సార్ చెప్పిన మాట మీద అప్పుడప్పుడు సార్ కూడా గుర్తు లేకపోతే సార్ కూడా ఫోన్ చేస్తే దానికి సొల్యూషన్ ఇచ్చిండు దాన్ని వాడుకున్నాము దాని మీద అయితే ఇప్పుడు మాకు చెట్లు ఇంతవరకు అయినా అరవై ఇప్పుడు అరవై ఎనిమిది రోజులు చెట్లు ఇప్పటికీ మూడు కోతలు కోసినాం ఎందుకంటే ఇప్పుడు మనకి నాన్న గోల్డ్ కేరు వాడుట్ల ధర్మశుద్ధి వాడుట్ల నాకు చాలా అంటే చాలా అభృతం అనిపించింది ఎంత అంటే అంత అభృతం అనిపించింది ఏ రైతు అయినా సరే దీన్ని వాడాలంటే సంతోషించాలంటే కరెక్ట్ టైం టు టైం మెయింటైన్ చేయాలి దీన్ని చేస్తే మంచిగా ఉంటుంది ఇది ఇప్పుడు నేను అరవై రోజుల చెట్టు అంటే ఇప్పుడు ఎంత ఇంత గొప్పగా పెరిగిందంటే నాకు చాలా ఆనందం చాలా అంట చాలా ఆనందం అనిపించింది నాకు ఇంతవరకు ఏ మందులు తెచ్చినా కానీ ఏ పెట్టినా కానీ ఇంతపుడు పెరగలేదు ఈ నాన్న కేరు నాన్నగోల్డ్ వాడుట్లా ధరశుద్ధి వాడుట్లా నేను డీఏప్ ఒకసారి వేసిన ఈ గోల్డ్ వాళ్ళది మన అక్తి వాళ్ళకి ఈ కంపెనీ వాళ్ళ నాన్నగోల్డ్ ముందు ఒక్కసారి డిఎప్ వేసినాను ఒకసారి డిఏప్ వేసినాక యూట్యూబ్లో చూస్తే సారేమన్నాడు నువ్వు డిఎప్ ఏమి వేయకు మా ప్రొడక్షన్ వాడు చూడమన్నాడు సరళ ఇంత వాడుతున్నాము పోతే పోతే రెండు మూడు వేలు అనుకొని నా సంతోషంగా నేను వాడినాను వాడితే నాకు అభితమైన రిజల్ట్ వచ్చింది చాలా అంటే చాలా ఆనందం ఉంది మనం ఇప్పుడు మనము వంకాయ సార్ వంకాయ ప్రేమ మనకు చాలా ప్రేమస్ ఇక్కడ చాలా ప్రేమ వస్తుంటే సార వంకాయ నేను చాలా వాడుకుంటాను చా ఎప్పుడైనా సార వంకాయ వాడుతాను ఒకసారి పొడి వంకాయ వాడతాను కొద్దిగా అది వాడుకుంటాను మార్కెట్ రిటర్న్ సీజన్ బట్టి నేను ఈ వంకాయను మెయింటైన్ ఎంట్రీ చేసుకున్నాను దాన్ని వాతావరణం ఏ అయినా సరే సరే సరిపోతాయి మేడం మనం కరెక్ట్ నల్ల ఏ నెల అయినా సరే పని పని చేస్తుంది సరే ఎంత నల్ల భూమి అయితే ఇంకా జర కొద్దిగా పడి వస్తుంది జర ఎర్ర భూమి అయితే కొద్దిగా తవ్వుకు వస్తుంది జర నల్ల భూమి ఎర్ర భూమి కలిసి ఉంటే ఇంకా చాలా మంచిగా వస్తుంది దానికి ఎందుకంటే మనము దాన్ని మెయింటైన్ చేసే శక్తి ఉంటేనే వంకాయ తోటలో దిగాలి వంకాయ తోటలో దిగితేనే మంచిగా ఉంటుంది మనం దాన్ని ఏదో వేసినామా ఈ మందు కొట్టినామా ఆ మందు కొట్టినామా ఎవలో చెప్పినా తీసుకొచ్చి కొట్టినామంటే అది కాదు అది దాన్ని ఇచ్చిన ఈ సార్లు ఇచ్చిన మందులు కూడా మనం కరెక్ట్ మెయింటైన్ చేసి దాన్ని కరెక్ట్ వాడితే మనకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది వాళ్ళ పేరులా పడితే మన పేరు ఇలా పడుతుంది సరే ఇప్పుడు మనం ఎంత అంటే ఇప్పుడు ముక్కలు తీసుకొచ్చినాము నర్సన్ నుంచి తీసుకొచ్చినాము తెచ్చి ఇప్పుడు రెండు పీట్లకు ఒకటి పెట్టేది రెండు పిల్లలకు ఒకటి పెట్టేదంటే ఏదో మనకు జర అనుభవం లేక ఏం చేసినామంటే కొద్దిగా ఫస్ట్ సార్ పెట్టినప్పుడు రెండు పీట్ల మూడు నాలుగు పిట్లు పెట్టిన వేడలు రెండు నాలుగు పీట్లు వేడలు పెడితే అయినాయి చానా చెక్కు పెద్దగా పెరిగిపోయి ఇలా నడవనికి రాలేదు మనకు అందుకోసం ఇప్పుడు ఆరు పిట్లు పెట్టినాను రెండు పిట్లకు ఒక చెట్టు పెట్టినాను డ్రిప్కి నేను డ్రిప్పులు తాడి రెండు దిన తప్పి దినం తాడిస్తాను ఎండుకాలం అయితే రోజు పొద్దున్న ఒక అరగంట ఇస్తాను సాయంత్రం రెండు గంటలు ఇస్తాను ఎందుకంటే పొద్దున్న ఏడు వింటుంది కదా సెట్ ఏడికాయ కాకుండా అని పొద్దున అరగంట ఇస్తాను అరగంట నలభై నిమిషాలు ఇస్తాను సాయంత్రం ఒక గంట నర రెండు గంటలు చూపిస్తాను ఇస్తే అది ఎంత అంటే సెట్ కూలింగ్ అయ్యి మన పిల్లల దగ్గర కాయ కూడా మంచిగా తేటగా వస్తుంది నువ్వు ఆ కాయ కూడా బాగా బరువు వస్తుంది ఇప్పుడు మనం పొద్దుగా వీళ్ళు అనుకో మళ్ళీ రేపు చెప్పేటప్పుడు కాయ బరువు రాదు మనకు అందుకోసం నేను పొద్దున్న గద్ది చెప్పే పిడిచి నీళ్ళు సాయంత్రం నాలుగు ఐదు గంటలకట్లా ఆన్ చేస్తే మళ్ళీ ఆరు ఏడు గంటల దాకా ఇడిస్తాను ఇడిస్తే ఎంత అంటే కాయ చెట్టు నాని భూమి మంచిగా నాని కాయ దిగుబడి మనకు బరువు వస్తుంది పోయిన సరే తోట పెట్టినాము అన్నీ అన్నీ మనకు కెమికల్ మందులు తీసుకొచ్చి పెడితే ఇంత అంత మనకు దిగుబడి రాలేదు చెట్టు ఇంత పెద్దగా పెరగలేదు మనం ఇప్పుడు మన మాతీయ కంపెనీ వాళ్ళది చూసి తెచ్చి నేను వాడుతుంటే నాకు ఎంత అంటే అంత దిగుబడి ఉన్నది అంత ఫేమస్గా వచ్చేసింది నాకు అనిపిస్తుంది నేను చెట్లు వేసినప్పుడు ఒక ఇరవై రోజుల తర్వాత నాకు నాన్న గోల్డ్ వాళ్ళది పరిచయం అయిపోయినాము అయిపోతే ఏమో సార్కి చెప్తే ఏమైందంటే నా శుద్ధి వాడమని శుద్ధి వాడి గోల్డ్ నాన్న కేరు ఫస్ట్ ఇచ్చాడు ఇస్తే శుద్ధి డ్రిప్పులు ఏడిచినాను డ్రిప్పులు ఏడిచినాక తర్వాత నాన్న గోల్డ్ ప్రే చేసిన ఇరవై నాలుగు గంటల తర్వాత నాన్న గోల్డ్ ప్రే చేస్తే చెట్టు అభరితంగా నాకు మంచిగా గ్రోతింగు నల్లధనం మన తేటగా వచ్చిన చెట్టు దోమ లేదు దోమ మంది ఇప్పుడు కూడా నేను ఒకసారి కూడా దోమ మంది పెరి చేయలేదు అందరందరు దోమ వస్తుంది తెగులు వస్తుంది తెగులు రాలే మన దోమ రాలేదు నాన్నగోల్డ్ ధరణశుద్ధి నానగోల్డు నానకేరు వాడులో మనకు అసలు ఏమీ కూడా పురా పురుగు రాలేదు ఇంతవరకు ఇప్పుడు నాలుగు సంవత్సరాల కాయలు తెమ్మే పది కిలోల కాయలు కూడా పుచ్చులు కాలేదు మనకు శిఖకోం ఇప్పుడు ఎప్పుడైనా కానీ పోయినా సరే మనం తోట పెట్టినప్పుడు ఇది వచ్చినండి ఏది కుంభదలచ పురుగు శిగ పురుగు వస్తుండే అంత ఇప్పుడు మనకు ఆ పురుగు అసలు శివ పురుగు అసలు రాలేదు మనకు ఈ నాన్న గోల్డ్ వాడినప్పుడు మనకు పురుగు కాదు పురుగు ఆడటం రాలేదు మంచిగా ఉన్నది మనకు సంతోషం అనిపిస్తుంది ఈ ధరణశుద్ధి తీసుకొచ్చిన మనకు పదిగా చెల్చినప్పుడు ఏంటనే మనకు గోల్డ్ తర్వాత ఇది ధరణశుద్ధి కూడా అని చెప్పింది డ్రిప్లో ఈ డ్రిప్లో నాన ధరణశుద్ధి ఇడి ఇడిసూట్ల నాకు చెట్టు కూడా ఎంత అంటే ఫ్రెష్గా మంచిగా తాటగా వస్తుంది అది ఇప్పుడు ఎంతలా వేస్తే పొద్దుగా వేస్తుంది దాని చెట్టును మింగదాం అనిపించింది నాకు అయితే అంత సరసతమంగా అనిపించింది నాకు ధరణశుద్ధి అంటే చాలా అంటే చాలా ప్రేమ చేస్తుంది మంచిది ఎవరైనా సరే ధరణశుద్ధి ఏ రైతు అయినా సరే మంచిగా వాడుకుంటే సంతోషిస్తాం మనం గోల్డ్ పంపించాడు మనకు ఫోన్ చేస్తేనే ఆర్డర్లో ఆర్డర్లో పంపించాడు నాన్న గోల్డ్ నాన్న కేర్ తీసుకొచ్చిండు ఈ రెండు తీసుకొచ్చు ఈ రెండు పంపించుండు రెండు కలిపి ప్రే చేయమన్నాడు ఏ పురుగు అయినా కానీ రాలేదు ఇంత అంతే ఇంట్లో ఇది అంత మన ఆర్గానిక్ మందులు కెమికల్ అసలు ఏముండదు మనకు పడ్డ కూడా పేక పడ్డ కూడా ఏం కాదు మనం చేతిలో పుట్టుకున్న కానీ ఏం కాదు అంత నీట్ గడవకున్నా కానీ ఏం కాదు ఇక మన జాగ్రత్త మనం పడాలి ఇప్పుడు ఇంత ఇప్పుడు ఈ ఇవి మందులు వాడినా రేపు పొద్దుగా ఈ మందులు పడపోతాయి అది ఏం తినం చెప్పేసి చెప్పి మనం అటంతో మా మందులు కలిసి కడుకుంటే కూడా మనకు హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది మనం అట్లు ఉంటుంది కాయ పోసినాక తర్వాత మనం స్ప్రే చేయాలి కాయ పోసినాక నాలుగు నాలుగు నుంచి ఐదు రోజుల లోపల కా మళ్ళా కటింగ్ పెట్టుకోవాలి అప్పుడు మన మందులు ప్రే చేస్తే నాలుగు నుంచి ఐదు రోజులు మందులు ప్రే చేసిన నాలుగు తర్వాత తర్వాత నాలుగు రోజుల నుంచి కానీ ఐదు రోజుల తర్వాత కానీ మనము అప్పుడు కాయ కటింగ్ చేసుకోవాలి మంచిగా ఉంటుంది ఏవి నైంటీ వైరస్ ఏవిని మనము ఒకసారి ఏం చెప్పినట్టే సార్ అంత పురుగు కూడా దోమ కూడా వస్తుందేమో అని చెప్పేసి మొదలు సలిషన్ అడిగితే సార్ ఏం చెప్పిండంటే తి ఈ నైంటీ వైరస్ తీసుకుపోయి నాన్న గోల్డ్ నైంటీ వైరస్ ప్రే చేయమన్నాడు ప్రే చేస్తే రెండు రోజులు ఒక రోజు ఒక మూడో రోజున వస్తే సెగ్యులర్ అంతా ఇట్లా మన ఇలా కొలుచుకొని పోయినా నేను ఆ సిగురుని కొలుచుకొని పోతే మళ్ళీ తెల్ల వచ్చి ఇంచు ఉంచున్నారు పెరిగింది అది నాకే తరిపి అనిపించేసింది వాయింటి వారి ఇది చాలా సంతోషం అనిపించింది వారి వస్తువులు దానికి చాలా అంటే చాలా సంతోషం అయ్యాడు నాకు ఇప్పుడు మనం ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే రైతులది ఏంటంటే భయం కొంతం ఎందుకంటే ఇది సూచనం ఇది పని చేస్తుందో పోయేదో ఇప్పుడు ఒక ఇంత పెట్టిన ఒక యాభై ఆరు వేలు ఖర్చు పెట్టుదాం ఇప్పుడు యాభై వేలు ఖర్చు పెట్టిన పోతే రెండు వేలు పోతాయి ఒకసారి ట్రే చేస్తే దాన్ని ట్రావెల్ చేస్తేనే తెలుస్తుంది మనం తీసుకొచ్చి ఎప్పుడు మాట్లాడకంటే మనం అనుమానం మనం కొట్టాలి మనం చేయాలనుకున్నప్పుడు పోతే పోతే వెయ్యి ఎంత ఐదు వందలు రూపాయలు ధరణశుద్ధి ఐదు వందలు నాన్న గోల్డ్ ఐదు వందలు నాన్న కేరీరేస్తే ఒక వెయ్యి రూపాయలు పోతే రెండు వేలు అయినాయి రెండు వేలు మనం రెండు సార్కి వచ్చింది రెండు పోతే రెండు వేలు పోయినాయి ఇప్పుడు మనం ఏదైనా మన కెమికల్ షాప్లో పోతే కెమికల్ తీసుకొస్తే వాడికి ఎంత ఇచ్చినా కానీ వంద ఎంఎల్ రెండు వేలు రెండు వేలు మూడు వేలు తీసుకుంటాడు వెయ్యి రూపాయలని తీసుకుంటాడు దాన్ని ఇది మనం తీసుకొచ్చి కొట్టుకుంటే మనకు రైతులకు ఎంత ఉపయోగం ఉంటది ఎంత ఎంత అంటే అంత మంచిగా ఉంటుంది మనకి ఇప్పుడు మనం ఆర్డర్ ఫోన్ చేసినా మనకి మా మందు కావాలా మేడం అని చెప్పి సార్ అని చెప్పేసి అంటే సరే ఏం కావాలని కావాలని చెప్పింది ధర్నశుద్ధి ఒకసారి పంపి నాన్న గోల్డ్ మన నాన్నకేరు పంపిస్తే నాకు ఏదైతే అంటే సార్ ఎప్పుడైనా మనం ఇట్లా ఆన్లైన్లో పైసలు ఫోన్ ఫోన్పే చేయంగానే మనకు తెల్లారితే కల మనకు మందులో మన మనంటే మన కొద్దిగా దగ్గర ఉన్నది కాబట్టి దూరం ఉన్న కొద్దిగా టైం పడుతుంది మనకు దూరం ఉన్న కొద్దిగా టైం పడుతుంది దగ్గర ఉన్నది కాబట్టి నాకు ఎంత ఇప్పుడు కొంచెం దూరం ఉంది నా ఆఫ్ కానీ తెచ్చుకోవచ్చు కానీ ఆఫీస్ కాడికి పోలేకపోతే నా పని పెట్టుకొని నేను ఆఫీస్కాడ్ పోలేము బస్సులో పెడితే మనకు బస్ స్టాండ్ కొట్టారు బస్ స్టాండ్కి పంపించారు కానీ వాళ్ళు ఫోన్ చేస్తే మనం పోయి తెచ్చుకున్నాం చూడు మేడం ఇప్పుడు మనం ఇవన్నీ మీ మందులు వాడుట్లా పూత కూడా ఎట్లా ఉండాలంటే ఇట్లా చూడు ఇప్పుడు మనకి ఇంత ముందు కెమికల్ వాడితే కూడా మనకి ఇంత పూత రాలేదు ఇది అరవై రోజుల పూత అంటే ఒళ్ళు నమ్మరు కూడా ఇప్పుడు అరవై నుంచి డెబ్బై రోజుల లోపల అంటే ఇప్పుడు ఒకళ్ళు నమ్మరు మనకి అయితే కావాలని ఒక రైతులు ఏం చేస్తారంటే ఆ రైతుకు అట్లా చెప్పి ఇట్లా చెప్పి పనిపెట్టారు కానీ మనకి చెప్పాల్సిన అవసరం లేదు నీకు ప్రొడక్షన్ మంచిగున్నది ఈ మందులు వాడండి ఏ రైతు వాడినా సరే శుద్ధి టైం టు టైం మెయింటైన్ చేస్తే ఈ మందులు వాడితే నీకు ఎంత ఖుషి అనిపిస్తుంది నీకు అని ఇప్పుడు నాన్న గోల్డ్ నాకు ఎకర ఒక ఎకరాకు ఒక లీటర్ వాడమని చెప్పాను సార్ ఆడమంటే ఒకరికి ఎక్కడికి లీటర్ కంపల్సరీ టైం టు టైం ఏంటంటే వారానికి ఒకసారి లీటర్ వారానికి ఒక లీటర్ ఆడినాను ఇప్పుడు నాలుగు సార్లు నాలుగు ఐదు సార్లు ప్రియ ఐదు లీటర్లు తీసుకొచ్చుకున్నాను నేను నాన్న ఏరు హాఫ్ లీటరు నాన్న గోల్డ్ లీటర్ ఈ రెండే కలిపి కొట్టినాను తర్వాత మంచిగా నాకు శుద్ధి ఒకసారి ఇచ్చినాను ధరణశుద్ధి మూడు సార్లు ఇచ్చినాను ఐదు సార్లు ఈ నాన్న గోల్డ్ ప్రియచేసాను ఇప్పటిదాకా నా తోట వరకు నాకు అంత తోట అయితే ఉంది ఏ రైతు అయినా సరే తోటను మంచి నాన్న గోల్డ్ నాన్న ఈ వాడుకుంటే పురుగు రాదు దోమ ఎఫెక్ట్ కాదు తెగులు కూడా వస్తుండే నాకు చాలా మంది ఎర్ర వస్తుండే అంత మూత తెగులు అవి తెగులు వస్తుంది ఇప్పుడు నాకు తెగులు కూడా రాలేదు ఇప్పుడు ఎంత ఇవి ఎకరా పొలంలో ఒక చెట్టు కూడా దొరకలే నాకు తెగులు మంచిగా ఆనందం ఉంది సంతోషం అనిపిస్తుంది నాకు అయితే పోయినా సార్ ఒకే ఎకరాకు నేను డిఏపి పది సంచులు వేస్తుంటే చెట్టు కోత మన కోత వసే వర్కల్ ఇప్పుడు నేను ఒకటేసారి వేసాను ఒకసారి వేసేట్లో నాకు ఈ నానగోడు గోల్డ్ నాకు రేసుట్లో నాకు చాలా ఖర్చు తగ్గింది ఇప్పుడు డిఎపీలు అంటే ఇప్పుడు ఏది పదమూడు వందల యాభై రూపాయలకి ఒక డిఎప్ సంచింది ఇప్పుడు మళ్ళీ రేట్ పెరిగింది కానీ ఇప్పుడు ఇప్పుడు పదమూడు వందల యాభై రూపాయలు ఒక సంచి తెచ్చే వాళ్ళు వెయ్యి రూపాయలలో నాకు వచ్చి పదిహేను వందలో ఓడిసిపోతుంది వెయ్యి రూపాయలు ఇప్పుడు ధరణశుద్ధి ఐదు వందలు గోల్డ్ ఐదు వందలు ఈ నాన్నకేరు వెయ్యి రూపాయలు రెండు అంటే రెండు వేలు ఇప్పుడు నాన్నకేరు ఒకసారి తీసుకుంటే రెండు సార్లకు వచ్చింది నాకు అది ఇప్పుడు నా ధరణశుద్ధి లీటర్ వేసాను నేను ఒకసారి శుద్ధి కూడా ఒకసారి ఒక బకెట్లో కలుపుకొని నేను పంపుకు ఒక ఇరవై లీటర్ల పంపు తైవాన్ పంపు కలిపి నేను మంచిగా ప్రే కలిపి చేసుకున్నాను పోయినసారి పది సంచులు డిఐ పేసిన ఈసారి నేను ఒక్కటి సంచి డిఐ పేసినాను నాకు తోట పోయినసారి కంటే ఈసారి దిగుబడి ఇవ్వస్తారని ఆశిస్తున్నాను పోయినసారి నేను పది పది సంచులు ఒక్క ఎకరాకు పది సంచులకు డీఏ పాడాను నాకు అంత పూర్తి కంటే ఇప్పుడు ఈసారి నాన్న గోల్డ్ కేర్ వాడుట్లా ఈ వాడుట్లా నేను ఒకటేసారి డిఎ పాడినని చాలా ఖర్చు తగ్గుతుంది ఇప్పుడు పదమూడు పదమూడు సార్లు రానితే పదమూడు వేలు నాకు చాలా ఉక్కు అయిపోయిపోయినాయి పదమూడు పదిహేను వేలకు వస్తుంది ఇప్పుడు సారి ఆరు నుంచి ఏడు వేలు రూపాయలు లోపల మనది తోట చేతికి వచ్చేసింది ఇప్పుడు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది ఇప్పుడు ఇంతకు ఏమో మనము కెమికల్స్ వాడుట్లా కాయే అది కొట్టినప్పుడే సేనింగ్ వస్తుండే కాయ సేనింగ్ లేదు ఇప్పుడు అప్పుడు కాయ కూడా అంత నల్లి లేక ఇప్పుడు అంత కర్రీ రేగా మన ఎంత ఇది ఇట్లా తొడిమంతా మనకు ఆరిపోయినట్టు అయితే ఉండే మార్కెట్కి ఉండకపోతే ఇది అడ్డీ పౌసర్ అడుగుతురు ఇప్పుడు ఈ నానకేరు కొట్టి నానగోల్డ్ కొట్టిన సంధి కాయ కూడా మంచిగా చెక్కు మనం మెరిసినట్టు ఉంటుంది తొడిమె కూడా ఎంత పచ్చగా ఉంటుంది మార్కెట్ పోతే మన కాయలు వంకాయలు తర్వాత ఎర్రోటల పోతే కానీ మనకి ఫస్ట్ పోతున్నాయి నానగోళ్ళు నానకేరు వాడులో మనకు తొడిమె కూడా స్ప్రెస్గా మంచిగా ఉన్న నానగిన కాయ కూడా చెక్కు మనం మెరుస్తున్నది మనం సంతోషం అనిపిస్తుంది పోయినసారి మనము వంకాయ తోట పెట్టి నేను అంతా ఇప్పుడు ఏం ఇప్పుడు ఎంత అనిపిస్తుంది అంటే తింపి దింపి కొడితే మూడు నెలలు నాలుగు నెలలు కాపించడం కాదా ఎంత కాసినా గానీ మార్కెట్ పోతే రేటు ఉండకపోతుండే ఎందుకంటే వంకాయకు కరెక్ట్ తోడిమే కరెక్ట్ తేడా ఉండకపోతుండే ఈ కెమికల్ వాడినా సరే ఇంత ఆడినా కానీ అది మనకు అంతా రాలేదు ఈ నానోకేరు నానకేడు వాళ్ళు ఇప్పుడు మనకు దిగుబడి కూడా మంచిగా ఉంది ఎంతైనా మనకు మంచిగున్నది వేరే అయితే అయినా సరే దీన్ని వాడచ్చు నానకేరు నాన్నగోల్డ్ వాడితే ధరణశుద్ధి మూడు వాడితే వాళ్ళు నువ్వు కరెక్ట్ టైం మీద మెయింటైన్ చేస్తే మంచిగా ఉంటుంది తోటి రైతులందరూ ఇట్లా తోపండి పోతుంటే వస్తుంటారు చేన్స్ కాడికి వచ్చి తోట బాగుంది ఏ మందులు వాడుతున్నావు ఏ మందులు ప్రే చేస్తున్నావు నువ్వు మాకు చెప్తలేవు అని అంటే నేను చెప్పాను కదా నానగోల్డ్ నానకేరు వాడుతున్నాను ధరణశుద్ధి వాడుతున్నాను ఆ వాడులోనే మనకు తోట అభరితమైన రిజల్ట్ ఉంది మంచిగా అనిపిస్తుంది అని చెప్తాను సరే మేము కూడా వాడతామంట అన్నారు వాళ్ళకు కూడా నంబర్ ఇచ్చాను తోటి రైతులు కూడా వాడమని చెప్తున్నాను వాళ్ళు పత్తికి వాడతాం ఇప్పుడు మనకి పత్తికి వాడతామని అన్నారు పత్తికి తీసుకుంటామన్నారు చాలా మంది తీసుకుంటారు అంటారు సార్ పూత ఏం పూత మాత్రం ఏం రాలతలేదు మనకి కూడా పూత డ్రాప్ అవుతలేదు అసలు కాసిన పూత కాసినట్టు అట్లనే ఉంటుంది చెప్తున్నా ప్రతి ఒక్క రైతు అయినా సరే నానో కేర్ నానో గోల్డ్ శుద్ధి ఇవి వాడితే ప్రతి ఒక్క అయినా ఎంతైనా సాధించగలుగుతాం అనుకున్నంత సాధించగలుగుతాం మంచిగా అనిపిస్తుంది ఇవి ప్రొడక్షన్ వాడినోళ్ళు ఎప్పుడు కూడా నష్టపోయేది లేదు కాయ కూడా సేనింగ్ ఉంటుంది అంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది నాకు ఈ కాయ దారుణశుద్ధి నానోకేర్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది మన ఆయర్ అయితే సార్ ఆడవలసిందే దీన్ని ఇచ్చే ఇచ్చేవాల్సిందే లేదా అడుగు లేదు మీరు నమ్మకం ఉండకపోతే కంపల్సరీ వాడితేనే ఉండాలి దీని అని చెప్తాను ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ముంక తోటకు ఆడినాము తర్వాత మిరప తోటకు వాడాలని ప్లాన్ చేసుకుంటున్నాము వచ్చేసారి కూడా పత్తి పెడుతున్నాము ఒక పది ఎకరాలు పత్తి కూడా నేను వాడాలని అనుకున్నాను ఇప్పుడు తుకం పక్కన తుకం పోసినాను దానికి కూడా వాడమంటాను అన్నాడు సార్ మనకు వాడాలనుకుంటున్నాం ప్రతి ఒక్క రైతైన సరే తు వరి కాడికి వెళ్ళి మిరప తోటకు టమాటా తోటకు వంకాయ తోటకు బెండ తోటకు ప్రతి ఒక్క డ్రిప్పు నెలకి అయితే చాలా సేపు డ్రిప్ లేనకు వాళ్ళకు ఉసుకెలా కలిపి సల్లెట్ ఆలు అది గుల్కల్ టైప్ ఉంటుంది అది చెట్టు చెట్టు కడ పోసుకోవచ్చు ధరశుద్ధి అయితే కలిపి మనము చెట్టు కాడ డ్రెంచింగ్ చేసిన సరే కూలి పంచిపోతే పోతుంది ఒక మంచి ఇద్దరు మనుషులు పెడితే మనకు చెట్టు చెట్టుగా డ్రెచ్చింగ్ చేస్తారు ఒక లోట ఒక చెట్టుకు ఒక పావు లీటర్ అంతా వస్తే మనకెంతైనా మేలు ఉంటుంది మనకు ఎంతైనా సేపు ఉంటుంది అని చెప్తున్నా సార్ ఇప్పుడు ఈ పొడకు వాడాల ఏ రైతు అయినా సరే చెప్తున్నాను ఇప్పుడు మనకు చాలా అవగాహన ఉండాలంటే ఇప్పుడు కెమికల్స్ వాడితే అంత దిగుబడి లేదు గోల్డ్ నాన్న కేర్ వాడుతుంటే ఎంతైనా దిగుబడి ఉంటుంది ఎంతైనా మంచిగా ఉంటుంది ఏ రైతు అయినా నాన్న ప్రతి ఒక్క ఐటమ్కు ఇది వాడచ్చు ఇది వాడితే ఎంతైనా మంచిగా ఫ్రేమస్గా ఉంటుంది మంచిగా మనకు దిగుబడి దిగుబడి ఉంటుంది ఇప్పుడు కార్గాన్ని చేంద్రికా విషయం చేస్తే మంచిగా ఉంటుంది కూరగాయ రైతులు ఎవరైనా సరే కానీ ఏ కూరగాయలు పెట్టినా కానీ మనము ప్రజల పానాలను కాపాడు అయితే ఏదో అడ్డమైన కెమికల్ తీసుకొచ్చి మనం ఫ్రే చేస్తే మనకు పైసలు వచ్చినాయి మనం తీసుకుపోయి మార్కెట్కి వచ్చినాం పైసలు వచ్చినాయి మనం తీసుకున్నామంటే కాదు ఆ మార్కెట్కు మనం వేసుకోపోయినా ఇంకా కెమికల్ కొట్టి వేసుకోపోతే వాళ్ళకంతా బీమార్ వస్తుంటుంది వాళ్ళు శాపన పెడుతుంటారు మనకి అదుగుతుంటుంది అది ఆ సాపన పని చేయకుండా మనం వేరైతే సరే కానీ కరెక్ట్ ఆర్గానిక్ పద్ధతులు వెళ్ళి వ్యవసాయం వెళ్ళి మంచిగా వాడి వాళ్ళని మనం బాగుపడతాము వాళ్ళు బాగుపడతారు వాళ్ళ తిండి వాళ్ళు కూడా మనకు కూడా యాడ్ చేస్తుంటారు మంచిగా ఉంటుంది కానీ కెమికల్ వాడితే అంత ప్రాబ్లం వస్తుంది కెమికల్ వాడుకుంటే ధరణశుద్ధులు వీళ్ళకు ఆర్గానిక్లకు వస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను రైతులకు మరి ఇప్పుడు ఎప్పుడైనా మార్కెట్లోకి మార్క వంకాయలు తీసుకుపోతుంటే రేటు బాగా ఉండకపోతుండే నేను బాగా ఆలోచించి ఆలోచించి ఎక్కడైనా చూసి చూసి ఏం చేసినాను కాయ ప్రెషి వస్తుంది అంటే ఏ గోల్డ్ వాడినా ఏది ఏ మందులు వాడినా కానీ కాయ రాలేదు నాన్నగోల్డ్ నానకరీ వాడుట్లా నా కాయ కూడా మంచిగా ప్రెస్ వస్తుంది మార్కెట్ తీసుకోకపోతే నా వంకాయలు ఫస్ట్ పోయినాక తర్వాత అందరూ రైతుల మీద నా వంకాయలు పది రూపాయలు ఇవ్వకపోతున్నాయి కేజీంటా నాకు సంతోషం అనిపించింది నాకు అది నాన్నగూళ్ళు నానకేరీ వాడుట్లో నాకు చాలా అంటే చాలా ఆనందం అనిపిస్తుంది ఇప్పుడు మనం ఏదైనా కానీ రైతులైన కానీ మన అనుమానం ఉండొద్దు అను నమ్మకం వండి కానీ పని చేయాలి దానికి మనం బాధపడుతు కష్టపడుతుంటేనే మనకు ఫలితం వస్తుంటుంది ఇది వేసినామో టైంకి ఇది వేసేసినాము మందు కొట్టినాము మళ్ళీ ఎక్కడో పని చేసుకొని వచ్చినాము అది చేసుకొని వచ్చినాము కాదు మనం పొద్దున లేచి దీని పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి నేను ఇలా సేనలా నడుస్తుంటాను ఏదైనా నడిస్తే దోమలు వేసిందా అది లేచిందా దానికి ఏ మందు కొట్టాలనేది ఆలోచించి మేము మందు పే చేసుకుంటాం అది దాంట్లో ఆ దోమలేసిందా లేదా మొద మొదలు పరీక్ష చేయడము పొద్దున్న పొద్దు సాయంత్రం ఒకసారి సేనుల తిరిగి చూడాలి ఒకసారి తిరిగి చూస్తే దానికి ఏమున్నది ఏ మందు కొడుతొ వస్తుంది అట్లా ఏ మందు కొట్టాలన్నా ఏది ఇప్పుడు అంత కొట్టినట్టు అప్పుడు ఎంతకు ముందు అట్లా కొట్టినట్టు ఇప్పుడు నేనేం ఏం లేదు ఒకసారి చూసుకుంటున్నాను మంచిగా ఉంటే మా నాన్నగిరి నాన్నగిరుడు కొడుతున్నాను కాబట్టి మనకు దోమ లేదు సేమ్ల పురుగు లేదు నేను ఈ మందులు వాడినాను నాకు ఎంత అయినా మంచిగా అనిపిస్తుంది ఈ మందులు మాక్తి వాళ్ళ కంపెనీ వాళ్ళ మందులు వాడుతుంటే నాకు అంత మంచిగా ఉన్నది మంచిగా దిగుబడి వచ్చింది మార్కెట్ అయితే కూరగాయలు కూడా మార్కెట్ తీసుకుపోతే నాకు అందరి మీద ఐదు పది రూపాయలు ఎక్కువ వస్తున్నాయి కాయ కూడా మంచిగా ప్రసిగా ఉంటుంది ఏ రైతు అయినా సరే ఈ మందులు వాడండి మంచిగా తీసుకోండి దిగుబడి తీసుకోవాలని ఆశిస్తున్నాను